తెలుగువారి అతిపెద్ద పండుగ సంక్రాంతి సంబరాలు పల్నాడు జిల్లాలో అంబరాన్నంటుతున్నాయి. దాచేపల్లి పట్టణంలోని శ్రీ వీర్ల అంకమ్మ తల్లి దేవస్థాన ప్రాంగణం రంగురంగుల రంగవల్లులతో కలకలలాడింది. జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఇక్కడ మహిళలకు భారీ స్థాయిలో ముగ్గుల పోటీలు నిర్వహించారు. ఈ పోటీలో పట్టణానికి చెందిన మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొని తమ నైపుణ్యంతో అద్భుతమైన ముగ్గులను తీర్చిదిద్దారు. జనసేన నాయకులు మాట్లాడుతూ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ సూచనల మేరకు మన సంస్కృతి సాంప్రదాయాలను కాపాడాలనే లక్ష్యంతో గత 7 ఏళ్లుగా ఈ పోటీలను నిర్వహిస్తున్నట్లు తెలిపారు.
స్టేజ్ అలంకరించవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా అదిగా ఉన్నాం.
ఇలా రోడ్ల మీద పెట్టేటువంటి ముగ్గుల పోటీలు ఎటువంటి తారతమ్య భేదం లేకుండా, కుల మతాలకు సంబంధం లేకుండా అందరూ వచ్చి 8 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల మహిళలు అందరూ కూడా పాల్గొన్నందుకు మీరందరూ కూడా విజేతలని కూడా నేను ఈ సందర్భంగా గర్వంగా తెలియజేస్తా ఉన్నాను. కాంపిటీషన్ అనేది చాలా క్రిటికల్గా ఉంటుంది కనుక జడ్జెస్ కూడా నేను కూడా వాళ్ళని ఒకసారి ముగ్గులన్నిటి కూడా పరిశీలించడం జరిగింది. సంస్కృతి సాంప్రదాయాలు గౌరవించినటువంటి ముగ్గులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని, అలాగే మీరు వేసినటువంటి ముగ్గు మార్కుని, వాటి ఉన్నటువంటి నైపుణ్యాన్ని పరిగణలో తీసుకునే ప్రైజులు కూడా అనౌన్స్ చేయడం జరుగుతూ ఉంది. ఎవరు కూడా first, second, third, fourth, fifth announce చేసిన తర్వాత మాకు రాలేదని డిసప్పాయింట్ అవ్వకుండా నెక్స్ట్ ఇయర్ ఇంకా బాగా ముగ్గు వేసి మనం ప్రైజ్ తీసుకుంటున్నాం అనేటటువంటి ఒక ఆలోచనతో వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా కన్సోలేషన్ బహుమతులు ఉన్నాయి కాబట్టి అందరూ కూడా కన్సోలేషన్ బహుమతి తీసుకొని ఇటువంటి కార్యక్రమాలు జనసేన పార్టీ ఆధ్వర్యంలో రానున్న రోజుల్లో మరెన్నో సేవా కార్యక్రమాలు, మహిళలు ఉత్తేజపరిచే కార్యక్రమాలు భవిష్యత్తులో మేము ఖచ్చితంగా కూడా ఈ నియోజకవర్గంలో చేపడతామని గౌరవ శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారితో కలిసి నియోజకవర్గ అభివృద్ధికి పాటుపడతామని సందర్భంగా తెలియజేస్తూ, ముగ్గులో పార్టిసిపేట్ చేసిన మీరు అందరికీ మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం.